Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ వంకాయ పచ్చిమిర్చి చట్నీ అండి. ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా పచ్చిమిరపకాయలు, వంకాయలు అండ్ టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఈ వంకాయ ముక్కల్ని ఫస్ట్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు ఒక 5 to 7 minutes లోపు వేగిపోతాయండి. చూసారు కదా, వంకాయ ముక్కలు అనేవి ఇలా వేగిపోయినాక ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. అదే కడాయిలో నేను పచ్చిమిర్చిని వేసుకొని దోరగా వేపుకుంటున్నానండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు వేపుకున్నాక పచ్చిమిర్చి అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు అదే కడాయిలో మనం కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు బాగా ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు దించి పక్కన ఉంచేసుకోండి, చల్లారిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా చల్లార్చుకున్న వంకాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకోకుండా ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జాడీలో మనం చల్లార్చుకొని పక్కనుంచుకున్న పచ్చిమిర్చి, టమాటో ముక్కల్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 6-7 వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి అండ్ టమాటా ముక్కల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్న వంకాయ పేస్ట్లో ఈ టమాటా పచ్చిమిర్చి పేస్ట్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక పైగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ పచ్చడిని ఒకసారి బాగా కలుపుకోండి. రెండు పేస్ట్లు అనేవి బాగా కలిసిపోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఈ పచ్చడిని ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని చిటపటలాడించుకున్నాక ఒక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకును వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక ఈ పోపుని చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా తొందరగా రెడీ అయిపోతుంది. అంతేకాకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.